Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మైండ్ గేమ్ సినిమా దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ మాట్లాడుతూ, Sri Lakshmi movie makers, MV movie makers ఆధ్వర్యంలో నిర్మించిన మైండ్ గేమ్ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 7వ తేదీ విడుదల చేస్తామని ఈ సందర్భంగా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, nellore పరిసర ప్రాంతంలో నిర్మించిన ఈ చిత్రం క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రంగా ఉంటుందని, కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రమని అన్నారు. ఈ కార్యక్రమంలో హీరో శ్రీరామ్, హీరోయిన్లు మిథున ప్రియ, విజయలక్ష్మి, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్తే అండి. మైండ్ గేమ్ రిలీజ్ సందర్భంగా పెట్టిన ప్రెస్ మీట్కి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. సార్, నా పేరు కిషోర్ శ్రీకృష్ణ. నేను దర్శకరత్న దాసు గారి దగ్గర దర్శకత్వ శాఖలు చేశాను. పోయిన సంవత్సరం శివబాలాజీ, బ్రిగేడియర్ సదర్ ప్రధాన పాత్ర నటించిన సింధూరం సినిమాకి రైటర్గా పనిచేశాను. ఆ సినిమా థియేటర్లో వచ్చింది, ఓటీటీలో కూడా పెద్ద సక్సెస్ అయింది. దాని తర్వాత నేను చేస్తున్న పిక్చర్ మైండ్ గేమ్. ఈ సినిమాకి శ్రీమతి కూసుపాటి శ్రీలక్ష్మి గారు నిర్మాతగాను, కప్ప మురళి గారు మరొక నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు, ప్రివ్యూ అన్నీ పూర్తి చేసుకొని ఈ నెల అంటే మార్చి 7వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన కేంద్రాల్లోనూ రిలీజ్ కాబోతోంది. ఈ చిత్రంలో యంగ్ అండ్ డైనమిక్ హీరో శ్రీరామ్ కథానాయకుడిగాను, అలాగే విజయలక్ష్మి, మిథున ప్రియాలు కథానాయకులుగా నటించారు. వాళ్ళు కాకుండా జబర్దస్త్ అప్పారావు గారు, ఉప్పల్ బాలు, అలాగే వాసు పూసపాటి గారు, కుమార్ గారు, మహేంద్ర గారు ప్రధాన పాత్రలు పోషించారు. సైకలాజికల్ థ్రిల్లర్గా రూపొందిన ఈ చిత్రం అందరినీ ఆకట్టుకుంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం నాకు కల్పించిన ఎంఈ మూవీ మేకర్స్ బ్యానర్కి, శ్రీలక్ష్మి మూవీ మేకర్స్ నిర్మాతలకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ థియేటర్కి రావాలని, ఈ చిన్న సినిమాను ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులకి మరియు కళాకారులందరికీ నా నమస్కారాలు. Sri Lakshmi movie makers, MV movie మేకర్స్లో మొట్టమొదటిసారిగా మైండ్ గేమ్ అనే చిత్రం దీంట్లో హీరోగా మరియు ఈ సినిమాకి డైరెక్షన్ శ్రీ కృష్ణకిషోర్ గారు, కప్ప మురళీ గారు, శ్రీ కప్ప మురళీ గారు దీంట్లో నిర్మాతగా వహించారు. శ్రీ కుసుపాటి వాసు గారు జమ్మలమడుగు వేలాడి క్యారెక్టర్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దీనికి ఈ సినిమాకి అప్పారావు, ఉప్పలబాలు, అగ్గిపెట్టి మచ్చ, మహేంద్ర గారు, కీరవాణి, మరి మిథునప్రియ గారు, విజయలక్ష్మి గారు హీరోయిన్లుగా చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా 7వ తేదీ బ్రహ్మాండంగా మన తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అవుతుంది. మైండ్ గేమ్ మహాశివరాత్రి శుభాకాంక్షలతో మొట్టమొదటిసారిగా మన nellore జిల్లాలోనూ ఈ మూవీ తీసి ఆల్ రౌండ్ మన కళాకారులు అందరూ కలిసి ఈ మూవీని చేశాము. అందరూ చూసి ప్రతి ఒక్కరు మా సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
27వ తేదీ తిరుపతి అండ్ వెంకటగిరి, ఈ nellore జిల్లా కాకుండా బయట రాష్ట్రాల్లో కూడా రిలీజ్ అవుతుంది, తెలంగాణ కూడా రిలీజ్ అవుతుంది. ఈ మూవీని చూసి ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూవీలో డబల్ రోల్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సినిమా వచ్చి ఒక కుటుంబం, ఒక లవ్, ఒక క్రైమ్ రెండు కలిసి ఉంటుంది. ప్రేమ, లవ్ రెండు కలిసి ఉంటాయి. ఈ సినిమా కోసంగా మా కృష్ణకిషోర్ గారు దాదాపు 6 నెలలు కష్టపడి మేము nellore లో చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాలో మాకు మిథిలి ప్రియ గారు అద్దాల క్యారెక్టర్ చేయటం, ఆ అమ్మాయి కూడా బాగా కష్టపడిందండి. ఆమె ఆల్రెడీ అడిగింది, ఓటీటీ మూవీస్ చేసింది. దీంట్లో ఆమె ముఖ్య పాత్ర పోషించింది. విజయలక్ష్మి గారు మొదటిసారిగా చేసింది సినిమా. అందరూ చూసి మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. శ్రీరామ్.
నేను ఈ మైండ్ గేమ్ మూవీలో విలన్గా చేశాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కృష్ణకిషోర్ గారికి, అలానే young and dynamic hero Sriram గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలానే ఈ movie Sri Lakshmi movie makers, MB movie makers సంయుక్తంగా నిర్మించినటువంటి చిత్రం మైండ్ గేమ్. ఈ మైండ్ గేమ్ మూవీ ఈ నెల 7వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. చాలా మంచి మూవీ. ఈ మూవీలో మాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినటువంటి డైరెక్టర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ thank you.
నేను ఇంతకుముందు గతంలో ఓటీటీకి ఒక 8 ఫిల్మ్స్ చేశాను. అలానే ఇప్పుడు మైండ్ గేమ్ వచ్చేసి ఫస్ట్ టైం థియేటర్లో రిలీజ్ అవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రొడ్యూసర్ గారికి, వాసు గారికి, మురళి గారికి, అలానే మా డైరెక్టర్ కిషోర్ శ్రీకృష్ణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలానే చిన్న సినిమాలు అందరూ ఎంకరేజ్ చేసి తప్పకుండా మీరు అందరూ చూసి సినిమాని ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.